చెర్రీ గగన్తో మాట్లాడి తిరిగి వస్తూ ఉండగా అప్పుడు భూమి ఒంటరిగా కనిపిస్తుంది. నా సిరిమువ్వ ఒంటరిగా ఉంది, తను ఒంటరిగా ఉన్న ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టకూడదు అని చెప్పి అలా చెర్రీ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వస్తాడు. మీ అన్నయ్య నువ్వు ఇప్పటివరకు ఏం మాట్లాడుకున్నారని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ప్రేమించిన అమ్మాయి గురించి మాట్లాడుకున్నామని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవునా, ఇంతకీ మీ అన్నయ్య తను ప్రేమించిన అమ్మాయి గురించి ఏం చెప్పాడు అని భూమి టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, ఏంటి నువ్వు అంతలా టెన్షన్ పడుతున్నావు? మేము మాట్లాడుకుంది నీ గురించి కాదు, అన్నయ్య ప్రేమించిన అమ్మాయి గురించి, మధ్యలో నీకేంటి టెన్షన్ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నాకు లవ్ స్టోరీలు అంటే టెన్షన్లే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం లేదు, అన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా, ఆ అమ్మాయి అన్నయ్య అంటే ఇష్టం ఉన్నట్టుగానే ప్రవర్తిస్తుందట, కానీ డైరెక్ట్గా మాత్రం ప్రేమిస్తున్న విషయం చెప్పడం లేదట అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే నువ్వు మీ అన్నయ్యకి ఏమని సలహా ఇచ్చావని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏముంది, ఈసారి ఆ అమ్మాయి కనిపించినప్పుడు ముద్దు పెట్టేయమని సలహా ఇచ్చాను. ఒకవేళ ఆ అమ్మాయికి ఇష్టం ఉంటే సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది, లేదంటే అన్నయ్యని లాగిపెట్టి లెంపకాయ కొడుతుంది కదా, అందుకే ఆ మాట చెప్పానని చెర్రీ అంటూ ఉంటే, ఎంత పని చేసావు చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇదేంటి, నేనేదో నీకు ముద్దు పెట్టమన్నట్టుగా అంతలా టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఏం లేదు, లవ్ స్టోరీలు అంటే నాకు టెన్షన్ అని ముందే చెప్పాను కదా, అసలైనా ఇటువంటి సలహాలు ఎవరైనా ఇస్తారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, నువ్వేం కంగారు పడకు, ఇటువంటివన్నీ ఉండకుండా నేను చూసుకుంటానులే, అదే మన కథలో అని చెప్తున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నీకు అంతా అర్థం అవుతుందని నాకు తెలుసులే అంటూ చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి, ఈ చెర్రీగాడు ఒకడు, రే చెర్రీ, అనవసరంగా మీ అన్నయ్యకు లేనిపోని సలహాలన్నీ ఇచ్చావు కదరా అంటూ భూమి గగన్ని తిట్టుకుంటుంది. మరో పక్క గోరింటాకు సుజాతను తీసుకుని అపూర్వ ఒక చోటుకు వెళ్తుంది. ఇక అక్కడ ఒక రౌడీ అపూర్వ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నమస్కారం అని చెప్పి అతను అపూర్వకి నమస్కారం పెడుతూ ఉంటే అపూర్వ కూడా తిరిగి నమస్కారం పెడుతూ ఉంటుంది. మనుషుల ప్రాణాలు తీసే వీడికి నువ్వు నమస్కారం చేయడం ఏంటమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో నేను చంపాల్సింది ఈవెంట్నైనా మేడం అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో పిన్ని అడుగుతున్నాడు కదా చంపేయమని చెప్పనా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటమ్మాయి వాడేదో గిఫ్ట్ ఇస్తానన్నట్టుగా అలా అంటున్నావు, వాడు తీస్తానంటుంది ప్రాణాలు అని చెప్పి గోరింటాకు సుజాత భయపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, మరి సైలెంట్గా ఉండొచ్చు కదా పిన్ని, ఎందుకు నువ్వు ఇలా అతనితో మాట్లాడడం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అబ్బాయి, నీకో విషయం చెప్పాలనుకుంటున్నాను, ఎవరైనా పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళినట్టుగా చంపాలనుకున్న కోడిపిల్లను చంకన పెట్టుకుని ఎవరైనా వస్తారా, అది కూడా నీకు అర్థం కావట్లేదా అని చెప్పి గోరింటాకు సుజాత రౌడీతో అంటూ ఉంటుంది. దాంతో ఆ రౌడీ, మేడం మీరు ఒక అమ్మాయిని చంపాలనుకుంటున్నారు కదా, ఆ అమ్మాయితో పాటు కావాలంటే ఈవిడ్ని కూడా ఫ్రీగా చంపేస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. వద్దులేరా బాబు, ఆ పని చేయొద్దు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది.
తర్వాత భూమి ఫోటోని అపూర్వ అతనికి చూపిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఇప్పుడు మీతో పాటే ఉందా అని చెప్పి ఆ రౌడీ అడుగుతాడు. అవును, మాతో పాటే ఉంది, ఎలా చంపుతావని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను షూటింగ్ చేయడంలో ఎక్స్పర్ట్ని, ఎంత దూరాన్ని ఉన్నా సరే టార్గెట్ మిస్ అవ్వకుండా షూట్ చేస్తాను, షూట్ చేసి నేను అక్కడి నుండి పారిపోతాను అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటే, నువ్వు పారిపోయినా పట్టుకునే ఫైటర్ కూడా ఇక్కడే ఉన్నాడు, అదంతా కుదరని పని, ఒక పని చెయ్యి, నేను ఆ అమ్మాయిని కావాలనే పార్కింగ్ దగ్గరికి పంపిస్తాను, అక్కడి నుండి ముందు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఆ తర్వాత చంపేసేయండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కిడ్నాప్ అంటే నా ఒక్కడి వల్ల కాదు మేడం, మా టీంని కూడా పిలవాలి అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటాడు. పిలువు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, అది మాత్రం చచ్చిపోవాలని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. Okay madam, I will wait at the parking అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటాడు. నీకు ఇంగ్లీష్ కూడా వచ్చా అని చెప్పి గోరింటాకు సుజాత ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. నేను ఇదంతా నా గర్ల్ ఫ్రెండ్ కోసం పార్ట్ టైం జాబ్గా చేస్తున్నాను, నేను షూటింగ్లో PhD కూడా చేశాను అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటాడు. మేడం, అసలు ఈ ముసల్దాన్ని మీరు ఎలా భరిస్తున్నారని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటే, దూర పిన్ని కాబట్టి భరించాల్సి వస్తుందని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాత గురించి అంటూ ఉంటుంది. ఇక ఆ రౌడీ భూమిని చంపేస్తానంటూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ టెంట్ దగ్గర ఒంటరిగా ఉన్న శారద దగ్గరికి వస్తాడు. శారద, మన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వనభోజనాలకు వెళ్ళే వాళ్ళం గుర్తుందా? ఈరోజు నీతో కలిసి నాకు భోజనం చేయాలని ఉందని చెప్పి కృష్ణప్రసాద్ శారదాని అడుగుతూ ఉంటాడు. దాంతో శారద, ఈ మాట అడగడానికి మీకు సిగ్గుండాలి, నాతో కలిసి భోజనం ఎలా చేద్దామని అనుకుంటున్నారు? ఇలా టెంట్ చాటున నా భార్య పిల్లలను ఇన్ని సంవత్సరాలు వదిలేసి బాధ పెట్టాను, ఇప్పుడైనా వాళ్ళతో సంతోషంగా భోజనం చేస్తానని శరత్చంద్రాని అడగగలిగే ధైర్యం మీకుందా అని చెప్పి శారద కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో డబ్బు ఉందని సంతోషంగా ఉండొచ్చని నన్ను పిల్లల్ని రోడ్డున పడేసి వెళ్ళిపోయారు. అటువంటిది ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు నేను మీకు గుర్తొచ్చానా? నాకు మీతో కలిసి భోజనం చాటుగా చేయాల్సిన కర్మ పట్టలేదంటూ శారద కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శారద కృష్ణప్రసాద్తో మాట్లాడడం గగన్ వింటాడు. ఇక గగన్ కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు, అది నీకు వర్తించదు. అసలు నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గుండదా? ప్రతిసారి కూడా మా అమ్మకు దగ్గర అవ్వాలని చూస్తున్నావు. చూడు, ఎప్పుడూ కూడా నేను నిన్ను నాన్న అని అనుకోలేదు, శత్రువుగా చూసే రోజు తెచ్చుకోవద్దు అంటూ గగన్ కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇస్తూ, చూడు, ఇంకొకసారి మా అమ్మతో ఇలా మాట్లాడడానికి ట్రై చేస్తే మా అమ్మకున్న ఐదోతనం ఉంటే ఎంత పోతే ఎంత అని నేను అనుకోవాల్సి వస్తుందంటూ చంపేస్తానంటూ గగన్ కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ మాటలకు కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మరోపక్క వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా వంశీ ఇందు ఇంకా ఇంటికి తిరిగి రాకపోవడంతో ఇదేంటి వీళ్ళు హాస్పిటల్ కని వెళ్ళి ఇంకా రాలేదని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. సౌందర్య తన భర్తతో, ఏమండి నాకెందుకో డౌట్ కొడుతుంది, వాడు అమ్మాయిని తీసుకెళ్ళి డ్యూయట్లు వేసుకుంటున్నాడేమో అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు వాడికి ఫోన్ చేస్తానని సౌందర్య భర్త వంశీకి ఫోన్ చేస్తాడు. రే ఎక్కడున్నారా అని చెప్పి వంశీ తండ్రి అడుగుతూ ఉంటే నాన్న హాస్పిటల్లోనే ఉన్నాం నాన్న అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అతను ఫోన్ పెట్టేసి సౌందర్యతో చూసావు కదా వాడు హాస్పిటల్లోనే ఉన్నాడట అని చెప్పి అంటూ ఉంటే ఇప్పటి వరకు కోడలతో వంట చేద్దామని అనుకున్నాను, కానీ మధ్యాహ్నం కూడా అయిపోయింది, నాకెందుకో ఇప్పటి వరకు రాలేదంటే డౌట్ కొడుతుంది, ఒక్కసారి వీడియో కాల్ చేయండి అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. దాంతో సౌందర్య భర్త వంశీకి వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి నాన్న వీడియో కాల్ చేస్తున్నారు అని చెప్పి వంశీ ఇక అక్కడ టెంట్ దగ్గర మొత్తం కూడా హాస్పిటల్ సెటప్ అంతా కూడా ఏర్పాటు చేస్తాడు. ఇక అక్కడున్న ఒక ఆవిడను వైట్ కోట్ వేసుకోమని చెప్పి తన మెడలో స్టెథోస్కోప్ వేసి ఇందుకి కట్టు కడుతున్నట్టుగా నటించమని చెప్తాడు. వీడియో కాల్లో అదంతా కూడా చూపిస్తూ ఉంటాడు. ఇక అక్కడ అంతా కూడా హాస్పిటల్ వాతావరణాన్ని సెట్ చేయడంతో వంశీ తండ్రి అది చూసి నిజంగానే హాస్పిటల్లో ఉన్నారేమో అనుకొని నమ్ముతూ ఉంటాడు. ఏంట్రా ఇందాక అడిగితే బయట ఉన్నానని చెప్తావని వంశీ తండ్రి అంటూ ఉంటే, ఏం లేదు నాన్న, ఇందాక బైక్లో పెట్రోల్ అయిపోయింది, అందుకే హాస్పిటల్ వరకు దాని చేత బైక్ని తోయించాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. మరీ అంత మొండిగా ఉండడం కరెక్ట్ కాదురా అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటే, ఇలాగే ఉండాలి నాన్న, లేదంటే ఈ ఆడవాళ్ళు మన మాట వినరు, అమ్మలాగా మొండిగా తయారవుతారు అని చెప్పి వంశీ సరే నాన్న ఉంటానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో మీరా అక్కడికి వస్తుంది. ఇక ఇందు చేతికున్న కట్టు చూసి ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదమ్మా, నాటకం ఆడటానికి ఈ చేతికి కట్టు కట్టుకున్నాను, అసలైనా మా అత్తయ్య మామయ్య మమ్మల్ని వనభోజనాలకు పంపించనన్నారు, మరి మేమిద్దరం ఇక్కడికి ఎలా వచ్చామని వచ్చిన దగ్గర నుండి కనీసం నువ్వు నన్ను ఒక్క మాటైనా అడిగావా? మీరు కట్నం ఇవ్వకపోవడం వల్ల అక్కడ నేను ఎన్నో బాధలు పడుతున్నాను, పాపం ఆయన నా కోసం చేయి కాల్చుకున్నారు అని చెప్పి ఇందు మీరాకి చెబుతూ ఉంటుంది. నన్ను క్షమించండి అల్లుడు గారు అని చెప్పి మీరా వంశీకి క్షమాపణలు చెబుతూ ఉంటుంది. నా కూతురికి మంచి భర్త లభిస్తే బాగుంటుందని అనుకున్నాను, కానీ శ్రీరామచంద్రుడు లాంటి భర్త లభించాడు అని చెప్పి మీరా నేను వదినతో కట్నం గురించి ఈరోజే మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క గగన్, శారదా, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా ఒక చోట కూర్చొని ఉంటారు. అపూర్వ, శరత్చంద్ర వీళ్ళంతా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని మనం ఇంతమంది వస్తే వాళ్ళు చూసావా లింగులిట్టుకు అనుకుంటూ ముగ్గురే వచ్చారు, వాళ్ళని ఉడికించడానికి మన సైన్యంతో కలిసి డ్యాన్స్ వేయిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, బావా మనమంతా ఎంజాయ్ చేయడానికే కదా ఇక్కడికి వచ్చింది, కాబట్టి మనం డ్యాన్సులు వేసుకుంటూ అలా కాసేపు ఎంజాయ్ చేద్దామా అని అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అని చెప్పి శరత్చంద్ర అనడంతో చెర్రీ నేను యాంకరింగ్ చేస్తానంటూ ఇక పిల్లలు డ్యాన్సులు వేస్తే మీరెప్పుడూ చూడడం కామనే కదా, అందుకని మీరే చిన్నపిల్లలాగా మారిపోయి డ్యాన్స్ వేస్తే బాగుంటుందంటూ ఇక ముందుగా గోరింటాకు సుజాతతో డ్యాన్స్ చేస్తాడు. తర్వాత శరత్చంద్ర అపూర్వ వాళ్ళను డ్యాన్స్ చేయమని అలా మైక్లో చెబుతూ ఉంటాడు. దాంతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా వచ్చి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు పాటకు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.